శ్రీశ్రీశ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి విగ్రహ ప్రతిష్ఠా మహోత్సవం. గ్రామం ఉప్పరపల్లి, మండలం దౌల్తాబాద్, జిల్లా సిద్దిపేట్. శ్రీ విశ్వావసు నామ సంవత్సర వైశాఖ మాస శుద్ధ చతుర్దశి తేదీ మొదలు మే 11, 2025 ఆదివారం నుండి వైశాఖ బద పాడ్యమి తేదీ మే 13, 2025 మంగళవారం వరకు విగ్రహ ప్రతిష్ఠా మహోత్సవము. మే 11, 2025 ఉదయం 9 గంటలకు ఆలయ ప్రవేశం, గోపూజ, ద్వారపూజ, గణపతి పూజ, పుణ్యాహవాచనము. ఆదివారము ఋత్వికరణం, పంచగవ్వ ప్రాసనం, అఖండ దీపారాధన, రక్షబంధనము, వాస్తు, యోగిని, క్షేత్రపాలక సర్వతోభద్ర, నవగ్రహ మండపారాధనలు. విగ్రహం గ్రామమునందు శోభాయాత్ర, విగ్రహాలతో పాటు జలకడవలు తీసుకొని రావడం, అగ్నిప్రతిష్ఠ, గణపతి, నవగ్రహ మూలమంత్ర హవనము, వాత్మకం నుండి పుట్టమన్ను తీసుకురావడం, గంగ నుండి గంగోదకం తేవడం, విగ్రహాలకు జలాదివాసం, షోడశోపచార పూజ, మంగళహారతి, మంత్రపుష్పం, తీర్థ ప్రసాద వితరణ. సాయంత్రం 4:30 నుండి పోచమ్మ తల్లికి బోనాలు కార్యక్రమము. రాత్రి కథా కాలక్షేపం కలదు. తేదీ మే 12, 2025 ఉదయం 8 గంటలకు స్థాపిత దేవతలకు పూజలు, మంగళహారతి, మంత్రపుష్పం. సోమవారము ప్రతిగౌడ దంపతులచే లక్ష్మి, నవగ్రహ, రుద్రస్థాపిత దేవతల మూలమంత్రాలచే హోమాలు, ధాన్యాదివాసం, సామూహిక శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతాలు, మంగళహారతి, మంత్రపుష్పం, అవధారములు, తీర్థ ప్రసాద వితరణ, అన్నప్రసాద వితరణ కార్యక్రమము. సాయంత్రం 3 గంటలకు చండీ హోమం, శయ్యాదివాసం, పుష్పాదివాసం. సాయంత్రం 5 గంటలకు శ్రీ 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 రేణుక ఎల్లమ్మ తల్లికి బోనాలు, రాత్రికి ఒగ్గు కథ. తేదీ మే 13, 2025 ఉదయం 8 గంటలకు స్థాపిత దేవతల పూజ, మూలమంత్ర హోమం, గర్త సంస్కారం. మంగళవారము ఉదయ 9 నుండి 16 నిమిషంలకు అనురాధ నక్షత్రయుక్త మిథున లగ్న పుష్కరాంశ సుముహూర్తమున యంత్ర విగ్రహ ప్రతిష్ఠ, ప్రాణప్రతిష్ఠ, కళ్యాణ్యాస దిగ్బలి, దృగ్బలి, నేత్రోన్మిలనం, పూర్ణాహుతి. మధ్యాహ్నం 12 గంటలకు శ్రీ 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 రేణుక ఎల్లమ్మ జమదగ్ని కళ్యాణం, కళశోద్వాసన, అవభృత స్నానం, మహాదాశీర్వాదము, అమ్మవారికి ఓడిబియ్యం, తర్వాత అందరూ ఓడిబియ్యం పోసుకోవడం, అన్నప్రసాద వితరణ కార్యక్రమము. సాయంత్రం గావు రంగం, రాత్రి బోనాలు ఇండ్లకు చేరడం, రాత్రికి ఒగ్గు కథ. తేదీ మే 14, 2025 బుధవారము రోజున ప్రతి ఇంటి వద్ద విందు కార్యక్రమము. కార్యక్రమములు జరుగు రోజులలో సాయంత్రం కథా కాలక్షేపం, సాంస్కృతిక కార్యక్రమాలు కలవు. ఈ కార్యక్రమములు శ్రీ తిర్మలాపూర్ శాస్త్రుల రాజేశ్వర శర్మ గారి ఆధ్వర్యములో జరుపబడును. కుక్కల ఐలయ్య కళాబృందం వారిచే ఒగ్గు కథ చెప్పబడును. కావున భక్తులందరూ విచ్చేసి కన్నుల పండుగగా జరుగు ఈ మహాత్కార్యములో పాల్గొని శ్రీ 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 రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీర్వాదములు పొంది అమ్మవారి కృపకు పాత్రులు కాగలరని మనవి.
అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్లే. అందరూ ఆహ్వానితులే. సర్వేజనా సుఖినోభవంతు, లోకాసమస్తా సుఖినోభవంతు. ఆహ్వానించువారు ఉప్పర్పల్లి గౌడ సంఘం, గ్రామం ఉప్పర్పల్లి, మండలం దౌల్తాబాద్, జిల్లా సిద్దిపేట్.
ఇంద్రవయర్వాయచత్వనా దృష్ట్యా యథా సదస్వాహ శ్రీరక్షిణ్యాయ నోమ ఓం అభయనోమ దీర్ఘముఖీ గృహను మాస్మదక్షిణోపదః యది దక్షిణ భవదాద్విదంతమేవ భావసైః స్వాహ దుర్ముఖ్యాయ నోమ ఓం ఉపప్రేతమ.
అయ్యా ఈ బ్యాచ్ ఇది లాస్ట్ ఇంకున్నారా? ఇదే లాస్ట్ కదా. సరే, ఎవరైనా ఉంటే కూర్చుంటే పెడదాము. ఇది అయిపోయిన తర్వాత చండీ హోమం అయితే 3 గంటలకు స్టార్ట్ చేస్తాం. 3 గంటల దాకా ఎవరైనా కూర్చుండే వాళ్ళు ఉంటే తినకుండా ఉండాలి, టిఫిన్ చేయొచ్చు. ఎవరైనా కూర్చుండే వాళ్ళు ఉంటే కూర్చోవచ్చు. మళ్ళీ మీ ఇళ్ళలో పోన.
రేణుకా ఎల్లమ్మ మాతాకి.
కూర్చోండి, ఆపోజిట్ ఆపోజిట్.
మెల్లగా మెల్లగా మెల్లగా.
నువ్వు ఎండ మీద వంగవలసినవమ్మ, మందిని మింగినవమ్మ. పల్లె పల్లె పండుకున్నాడమ్మా, గుళ్ళ దీపాలు కాటమ్మా. ఈగ ఊరు కండ్రకున్నాడమ్మా, గుళ్ళ దీపాలు కాటమ్మా. ఈగ పిల్లలు నరమునే ఉన్నావమ్మా, మా మీద కొన్నారు.
చూడరమ్మ గాలి మెక్కమున నీటి మెక్కమున అంగలత్తులు వరమ్మ మగవలందారు తెలియలందారు.